నేనైతే స్టిచ్చింగ్లో చూసాం కదా, నడుము పట్టి అతకకుండా కుట్టడం ఎలాగనేసి కటింగ్ కూడా చూసేద్దాము. చాలామంది మేము ఎలా కుట్టామని, మా అమ్మగారు ఎలా కుట్టేవారని చాలా కామెంట్ చేశారు. అదే సేమ్ టైం ఇప్పుడు నేర్చుకున్న ప్రజెంట్ బిగినర్స్కి తెలియ ఉండాలి ఇలాంటి ఆప్షన్ ఒకటి ఉందా అనేసి. ఇదిగోండి, పట్టికి 1 ఇంచ్ వరకు క్లాత్లోనే తీసేసుకున్నాను. ఆ లైన్ మించి మనకి బ్లౌజు బ్యాక్ పార్ట్ హైట్ కొలిచేస్తుంది. పట్టి ఎంత వెడల్పు కావాలో దాన్ని బట్టి మార్కింగ్ చేసుకోవచ్చు, 1 ఇంచా 1 ఇంచున్నర అనేసి. ఇదిగోండి, హైట్ మార్కింగ్ చేసిన వెంటనే ఇంకా నడుము మార్కింగ్ అయితే చేశాను. ఖర్చుకి పావించి పైకి మార్కింగ్ చేశాను. నెక్స్ట్ వచ్చి షోల్డర్ మార్కింగ్లకి మీరు బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకుని చక్కగా మార్కింగ్ చేసుకుని కిందన్న లైన్ మీద బ్లౌజ్ని పెట్టేసి నీట్గా ఇలా సర్దేసుకుని షోల్డర్లు ఎదరకు పెట్టుకుని నీట్గా షోల్డర్ మార్కింగ్ చేసేటప్పుడు మనకి మెడవైపు ఖర్చు కనపడదు కాబట్టి పావించి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇంకా అటు సైడ్ అయితే ఖర్చుతో పళ్ళంగా పెట్టాలి, సంక లోతు కూడా ఖర్చుతో పళ్ళంగా పెట్టాలి. అలాగే సంక ఎత్తు దగ్గర కూడా మీరు వెడల్పు ఖర్చుతో పళ్ళంగా పెట్టేసుకోవచ్చు. చూడండి, చెస్ట్ కొలత ఇలా కిందకి దిగిపోతుంది కదా, చెస్ట్ కొలత కంటే నడుము కొలత చాలా చిన్నగా ఉంటుంది. అందుకే ఇక్కడ సైడ్ వచ్చే డాట్లకి వేరేగా క్లాత్ తీసుకోని అవసరం లేదు, చెస్ట్ కొలత కిందకి దిగుతుంది కాబట్టి.
బ్యాక్
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.